Monda division delimitation corporator Kontham Deepika Naresh కు టెన్షన్ పెట్టిస్తుంది.
We want, we want, we want.
ఎన్నికల కొరకు ఎదురు చూస్తున్న కాంగ్రెస్ నాయకులు బాబాయ్ అబ్బాయిలకు డీలిమిటేషన్ కలిసి రానుందా? కార్పొరేటర్ నిరసనలతో హోరెత్తిస్తుంటే బాబాయ్ అబ్బాయిలు మాత్రం ఆచితూచి వ్యవహరిస్తున్నారా? మోండా డివిజన్ డీలిమిటేషన్తో ఎవరికి లాభం, ఎవరికి నష్టం? టెన్షన్లో కొంతం దీపిక, సంతోషంలో బాబాయ్ అబ్బాయి. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
మోండా మార్కెట్ అనేది మన గుండెకాయ. మోండా మార్కెట్ డివిజన్ లో మన మోండా మార్కెట్ లేకపోవడము అసలు దానికి ఏమన్నా అర్థం ఉన్నదా? దానికోసమే మేము పోరాడుతున్నాము.
రానున్న ghmc ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని గ్రేటర్ హైదరాబాద్లో డివిజన్లను పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కొందరు నాయకులకు కలిసి వస్తుండగా, స్థానికంగా కొనసాగుతున్న కార్పొరేటర్లకు మాత్రం నష్టాన్ని చేకూర్చేలా డీలిమిటేషన్ మారింది. దీంతో కార్పొరేటర్లు తమ డివిజన్ డీలిమిటేషన్పై అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ వస్తున్నారు. మోండా డివిజన్ విషయానికి వస్తే కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఆల్ పార్టీ నాయకులను కలుపుకొని నిరసనలు, ధర్నాలతో కదం తొక్కుతున్నారు.
We want, we want, we want.
Monda డివిజన్లో బీజేపీ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. చురుకైన కార్పొరేటర్గా కొంతం దీపికా నరేష్ పేరును గడించారు. పార్టీ కార్యక్రమాలతో పాటు డివిజన్ పర్యటనలో చురుగ్గా ఉంటూ కలుపుకుపోయే మనస్తత్వం కావడంతో ప్రజలు తొందరగా కొంతం దీపికా నరేష్ను ఆకర్షిస్తూ తన బలాన్ని పెంచుకుంటూ వచ్చారు. మోండా డివిజన్లో నలభై నాలుగు బూతులుండగా కంటోన్మెంట్ నియోజకవర్గంతో పాటు సనత్ నగర్ నియోజకవర్గానికి సంబంధించిన బూతులు మోండా డివిజన్ పరిధిలోకి వస్తుంటాయి. మారేడుపల్లిలోని కాలనీతో పాటు Monda market, pot market, grain market, textile market, Maruti వీధి, నాలా బజార్, సజ్జన్ లాల్ స్ట్రీట్, బండిమేడ్, శంకర్ వీధి, అదయ్య నగర్, సాంబమూర్తి నగర్, టకారా బస్తీలలో బీజేపీ, బీఆర్ఎస్లకు బలమైన క్యాడర్ ఉంది. కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ కు సైతం పట్టు ఉన్న ప్రాంతంగా ఉన్నాయి. డీలిమిటేషన్లో భాగంగా పలు ప్రాంతాలను బన్సిలాల్పేట డివిజన్లో కలపడం కార్పొరేటర్కు తీరని నష్టాన్ని చేకూర్చింది. స్థానికంగా బీఆర్ఎస్ నాయకులకు సైతం నష్టం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పట్టు ఉన్న ప్రాంతాన్ని కోల్పోతుండటంతో కొంతం దీపికా నరేష్ మోండా డివిజన్ను రక్షించాలంటూ పోరాటానికి సిద్ధమయ్యారు.
అంటే వాళ్ళు వాళ్ళ ఓట్ బ్యాంక్ ఎక్కడుందో అట్లా అట్లా మ్యాపింగ్ చేసుకున్నారు. ఏ ప్రతిపాదికన వాళ్ళు విభజన చేసిండ్రో వాళ్ళకే తెలియదు. ఒక డివిజన్ లో నలభై వేల ఓట్లున్నాయి, ఒక డివిజన్ లో ఇరవై వేల ఓట్లున్నాయి. కేవలం మనకు పట్టున్న ఏరియాస్ మన నుండి దూరం చేయాలి, డిస్టర్బ్ చేయాలన్న ఉద్దేశంతోనే చేసినట్టుగా క్లియర్ గా అర్థమవుతుంది.
కాంగ్రెస్ పార్టీ నుండి రానున్న కార్పొరేషన్ ఎన్నికలే లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తున్న బాబాయ్ అబ్బాయిలకు డివిజన్ డీలిమిటేషన్ కలిసి రానుంది. సనత్ నగర్ నియోజకవర్గంలో పట్టులేని ప్రాంతాలైన మోండా మార్కెట్ డీలిమిటేషన్లో మరో డివిజన్లో కలుపుతుండటంతో కాంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు కలిసి రానుంది. దీంతో బాబాయ్ చిరబోయిన బద్రీనాథ్ యాదవ్, అబ్బాయి చిరబోయిన సంతోష్ యాదవ్ల సంతోషం అంతా ఇంత కాదు. సీటు దక్కించుకుంటే తమ గెలుపు ఖాయమన్న ఆనందంలో బాబాయ్ అబ్బాయిలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో పలువురు ఆశావాహులు ఉన్నప్పటికీ ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాత్రం బాబాయ్ అబ్బాయిల వైపే మొగ్గు చూపుతున్నట్లు సమాచారం. ప్రారంభోత్సవ కార్యక్రమాలు అయినా సమస్యల పరిష్కారానికైనా ఆ ఇద్దరు నాయకులకు బాధ్యతలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ అప్పగిస్తుండటంతో తమలో ఒకరికి సీట్ ఖాయమన్న నమ్మకం వారిలో నెలకొంది. మోండా డివిజన్లో మోండా మార్కెట్ ప్రాంతాన్ని తొలగిస్తే మారేడుపల్లి డివిజన్గా కొనసాగించాలని కాంగ్రెస్ పార్టీ ఆశావాహ నేతలు తమ వినతులను జీహెచ్ఎంసీ అధికారులకు అందజేస్తున్నారు. మోండా డివిజన్లో సనత్ నగర్ డివిజన్ నియోజకవర్గ పరిధిలోకి వచ్చే బూత్లను తొలగించడంతో కంటోన్మెంట్ నియోజకవర్గం పరిధిలో ఉండేలా డివిజన్ను ఏర్పాటు చేస్తే కాంగ్రెస్ పార్టీ గెలుపు సునాయాసంగా ఉంటుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. secunderabad నియోజకవర్గ ప్రాంతానికి చెందిన నాలుగు బూత్లను కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మోండా డివిజన్లో కలిపే ఆలోచనలో అధికారులు ఉన్నారు. నాలుగు బూతులు మారేడుపల్లిని ఆనుకొని ఉండి పరిచయాలు ఎక్కువగా ఉండడంతో తమకు కలిసి వస్తుందన్న నమ్మకంతో కాంగ్రెస్ ఆశావాహ నేతలు ఉన్నారు. గతంలో ఐదు మంది ఆశావాహులు పోటీ పడగా ప్రస్తుతం ఇద్దరు ఆశావాహులు మాత్రం శ్రీ గణేష్ వెంట ఉంటూ ఫుల్ ఫామ్లో ఉన్నారు. పరిస్థితులకు అనుకూలంగా కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ బీజేపీ క్యాడర్ను పెంచుకునే ఆలోచనలో ఉన్నారు. మోండా మార్కెట్ పరిధిలో ఉన్న బూత్లు తొలగిపోతే secunderabad అడ్డగుట్ట ప్రాంతానికి చెంది బూత్లను కలిపే అవకాశాలు ఉండడంతో పట్టు సాధించడం ఎలా అనే దానిపై కొంతం దీపికా నరేష్ హోంవర్క్ మొదలుపెట్టారు. డివిజన్ల డీలిమిటేషన్ టెన్షన్ కు గురి చేస్తుంటే అన్ని పూర్తయిన తర్వాత రిజర్వేషన్ ఎలా రాబోతుందన్న ఆలోచన సైతం ఆశావాహ నేతల్లో లేకపోలేదు. ఇప్పటికే లక్షలాది రూపాయలు ఖర్చు చేస్తూ గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వెళ్తున్న నాయకులను రిజర్వేషన్ ఎలా ఉండబోతుందంటూ అంచనాలు వేస్తూ ఆచితూచి వ్యవహరిస్తున్న పరిస్థితి. నాయనా, మీరు లేని లోటు ఎన్నటికీ తీరంది. మీరు లేరన్న విషయం నమ్మలేకపోతున్నాను. మా మధ్య లేకపోయినా మీ జ్ఞాపకాలు అనుక్షణం గుర్తు చేస్తూనే ఉన్నాయి. మీరు ఏ లోకంలో ఉన్నా మీ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ జోగుల మల్లేష్ గారి పెద్ద కర్మను గురువారం మధ్యాహ్నం పికెట్లోని మా స్వగృహంలో నిర్వహించబడును. ఇదే ఆహ్వానంగా భావించి కార్యక్రమంలో పాల్గొని మా తండ్రి గారి ఆత్మకు శాంతి చేకూరేలా శ్రద్ధాంజలి ఘటించాలని కోరుకుంటూ జోగుల భాస్కర్ మరియు జోగుల కుటుంబీకులు.
లష్కర్ కాంగ్రెస్ నేతలు కదం తొక్కారు. మహాత్మా గాంధీ విగ్రహం వద్ద నిరసనలతో హోరెత్తించారు. బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. లోక్సభలో విబిజీ రామ్ జీ పేరుతో బిల్లును ప్రవేశపెట్టడాన్ని నిరసిస్తూ పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు ఆందోళనకు దిగారు.
గాంధీజీ పేరును తొలగించడాన్ని తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తూ మహాత్మా గాంధీ సాక్షిగా నిరసనలతో హోరెత్తించారు. secunderabad అధ్యక్షుడు దీపక్ జాన్ పిలుపుతో లష్కర్ ప్రాంతానికి చెందిన కాంగ్రెస్ నేతలంతా తరలివెళ్లి ఎంజీ రోడ్ గాంధీజీ విగ్రహం వద్ద ధర్నాలతో హోరెత్తించారు. నిరసనలతో కథం తొక్కిన కాంగ్రెస్ నేతలు. ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేసేలా బీజేపీ ప్రభుత్వం చేస్తున్న కుట్రను తిప్పికొట్టేలా కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ఎంజీ రోడ్లోని మహాత్మా గాంధీ విగ్రహం వద్ద secunderabad, సనత్ నగర్, కంటోన్మెంట్ ప్రాంతాలతో పాటు జూబ్లీ హిల్స్ ప్రాంతానికి చెందిన ఎమ్మెల్యేలు, కంటెస్టెంట్ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. బీజేపీకి వ్యతిరేకంగా నినాదాలతో హోరెత్తించారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం రద్దు చేసి Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin పేరుతో లోక్సభలో బిల్లును ప్రవేశపెట్టడాన్ని secunderabad డీసీసీ అధ్యక్షుడు దీపక్ జాన్ ఖండించారు.
జరుగుతుందో దానికి మేము వ్యతిరేకంగా ఈ యొక్క నిరసన కార్యక్రమము చేపట్టడం జరుగుతుంది. ఏదైతే ఈ ఈ యొక్క ప్రోగ్రాం వాళ్ళు చేపట్టడం జరుగుతుందో ఇది డైరెక్ట్లీ మన రాజ్యాంగం పైన ఒక దాడి అని మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఇందులో మహాత్మా గాంధీ గారి పేరే తీసేయడం జరుగుతుంది. ఇది మంచి పరిణామం కాదు. మహాత్మా
secunderabad డీసీసీ పిలుపుతో పెద్ద ఎత్తున నియోజకవర్గాల కాంగ్రెస్ నాయకులు తరలివచ్చి ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. secunderabad contonment ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన అనుచర వర్గంతో కలిసి ఎంజీ రోడ్లోని మహాత్మా గాంధీ విగ్రహం వద్ద చేపట్టిన ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును ఎమ్మెల్యే శ్రీ గణేష్ తప్పుపట్టారు. బీజేపీ ప్రభుత్వం జాతిపిత మహాత్మా గాంధీ పట్ల చూపుతున్న వివక్షత దేశాన్ని శ్రీ గణేష్ ఖండించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని తొలగించేందుకు కుట్ర పన్నిందని శ్రీ గణేష్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున గారు, ఖర్గే గారు దేశవ్యాప్తంగా డీసీసీల ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎప్పుడు పేదల పార్టీ, పేదలకు అండగా ఉంటుంది. పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. ఈ రోజు ఇక్కడి నుంచి జిల్లాల వారీగా అయింది, గ్రామాల వారికి కూడా వెళ్ళి మేము పోరాటం చేసి ఈ యొక్క ఉపాధి లేని వాళ్ళని ఉపాధి ఇచ్చే విధంగా మేము పోరాటం చేసి ప్రజల పక్షంలో నిలబడతామని దానికి నిదర్శనమే ఈ రోజు కార్యక్రమం. కాంగ్రెస్.
జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ తన అనుచర వర్గంతో కలిసి ధర్నా కార్యక్రమానికి చేరుకున్నారు. డీసీసీ అధ్యక్షులు దీపక్ జాన్తో కలిసి ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. గాంధీజీ కుటుంబంపై మోదీ ప్రభుత్వం ఎన్నో కుట్రలు చేసిందని నవీన్ యాదవ్ ఆరోపించారు. ఎన్నో సంవత్సరాలుగా వస్తున్న పథకాలను గాంధీజీ పేరును తొలగించేందుకు చూడడం అమానుషమని నవీన్ యాదవ్ మండిపడ్డారు.
పోరాటం పుట్టినటువంటి చట్టం పేదల గ్రామీణాల్లో, గ్రామీణ ఊర్లలో ఉన్నటువంటి నిరుపేదల కోసం వచ్చినటువంటి చట్టాన్ని మార్చే ఆలోచనలో బీజేపీ చేసే ప్రయత్నాన్ని అడ్డుకోవడానికి మేము చేసే ప్రయత్నం.
సనత్ నగర్ ఇన్ఛార్జ్ కోట నీలిమ తన నియోజకవర్గంలో జరుగుతున్న కార్యక్రమంలో పెద్ద ఎత్తున డివిజన్ నాయకులతో కలిసి పాల్గొన్నారు. మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్లకార్డులను ప్రదర్శిస్తూ నిరసనలతో హోరెత్తించారు. దేశ్ ఖా దుష్మన్, గరీబీ ఖా దుష్మన్ మోదీ అంటూ నినాదాలతో హోరెత్తించారు.
ఈ రోజున ఈ నిరసన ఎందుకు చేస్తున్నామంటే, గాంధీ పేరునే ఈ దేశ చరిత్రలోంచి, ఈ దేశ భవిష్యత్తులోంచి తీసేయాలని ప్రయత్నం చేస్తున్న బీజేపీకి ఇది ఒక హెచ్చరిక.
secunderabad నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఆదం సంతోష్ తన టీం సభ్యులతో కలిసి కదం తొక్కారు. secunderabad నుంచి ర్యాలీగా తన అనుచర వర్గంతో కలిసి ఎంజీ రోడ్లోని మహాత్మా గాంధీ స్టాచ్యూ వద్దకు తరలివచ్చారు. బీజేపీకి వ్యతిరేకంగా నినాదాలతో హోరెత్తించారు. కేంద్రంలో బీజేపీ అరాచకాలు కొనసాగుతున్నాయని మండిపడ్డారు. మోదీ ఖా హటావ్, దేశ్ ఖా బచావ్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలతో విరుచుకుపడ్డారు. ఎంజీ రోడ్లోని మహాత్మా గాంధీ విగ్రహం వద్ద secunderabad డీసీసీ అధ్యక్షుడు దీపక్ జాన్తో కలిసి ఆదం సంతోష్ హోరెత్తించారు.
తొలగించాలని అంటే కూడా కోట్లాది గుండెల పైన, కోట్లాది ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది ప్రజల గుండెల్లో గాంధీ పేరు అనేది మరి చెరిగిపోదు. ఈ దేశం ఉన్నంతసేపు గాంధీ పేరు ఉంటది. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కాంగ్రెస్ పార్టీ ఇది ఇది ప్రారంభం.
ఎంజీ రోడ్ మహాత్మా గాంధీ విగ్రహ ప్రాంగణం కాంగ్రెస్ పార్టీ నాయకులతో కిక్కిరిసిపోయింది. నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు కదిలి రావడంతో ఆ ప్రాంతం మూడు రంగుల మయంగా మారింది. తలపై తెల్లటి టోపీలు ధరించి చేతిలో బీజేపీకి వ్యతిరేకంగా ప్లకార్డులను ప్రదర్శిస్తూ నిరసనలతో కదం తొక్కారు. ఎమ్మెల్యేల నుండి కంటెస్టెంట్ ఎమ్మెల్యే వరకు తమ అనుచర వర్గంతో కదలివచ్చి తమ బలాన్ని డీసీసీ అధ్యక్షుని ముందు ప్రదర్శించారు. రానున్న గ్రేటర్ ఎన్నికలతో నాయకులు సైతం మరింత ఉత్సాహంగా తమ నాయకులతో కలిసి ధర్నా కార్యక్రమంలో పాల్గొని కదం తొక్కారు. వారి సంకల్పం గొప్పది. నిత్యం వెయ్యి మంది అయ్యప్ప స్వాములకు భిక్షను ఏర్పాటు చేసి అయ్యప్ప స్వామి అనుగ్రహానికి ప్రాప్తులవుతున్నారు. నగరం నలుమూలల నుంచి వివిధ పనుల నిమిత్తం వచ్చిన వారు అక్కడికి వెళ్లి భిక్ష చేసి అయ్యప్ప స్వామి ఆశీస్సులు వారికి ఉండాలని వేడుకుంటారు. గత నాలుగు సంవత్సరాలుగా పారడైజ్ సమీపంలో ఉన్న వెస్ట్ సైడ్ బిల్డింగ్ లో శ్రీ మణికంఠ స్వామి సేవా సంఘం ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములకు భిక్షను అందిస్తున్నారు.
తస్మాజ్జజ్ఞాసుర్బహుతః సంవృతం ఋషిదాబ్జం పశోగస్తాగశ్చక్రే వాయవ్యాను.
సనత్ నగర్ నియోజకవర్గ పరిధిలో ఉన్న పారడైజ్ హోటల్ సమీపంలో వెస్ట్ సైడ్ బిల్డింగ్ లో ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంట నుండి మూడు గంటల వరకు అయ్యప్ప స్వాములకు భిక్ష లభిస్తుంటుంది. మాలాధారంలో ఉన్న అయ్యప్ప స్వాములకు నిష్ఠతో పూజలు నిర్వహించి దీక్షలు చేస్తుంటారు. ప్రతిరోజు వెయ్యి మందికి భిక్షను అందించేలా గురుస్వాములు కృష్ణ, వినయ్, ఆనంద్ బాబు, శివ, నారాయణ, టమాటా శ్రీనుతో పాటు పలువురు ఏర్పాట్లు చేశారు. పలువురు స్వాములు ముందుకు రావడంతో గత నాలుగు సంవత్సరాలుగా మధ్యాహ్న సమయంలో భిక్షను ప్రతిరోజు వెయ్యి మంది అయ్యప్ప స్వాములకు అందిస్తున్నారు.
Boinpally market yard chairman Anand Babu Ayyappa Swamy మాలాధారణలో ప్రతిరోజు శ్రీ మణికంఠ స్వామి సేవా సంఘం సన్నిధానంలో సేవను అందిస్తూ వస్తున్నారు. భిక్ష కొనసాగింపులో కీలక పాత్ర పోషిస్తూ వస్తున్న ఆనంద్ బాబు ఇరుముడితో అయ్యప్ప స్వామి సన్నిధికి వెళ్లనుండటంతో తోటి అయ్యప్ప స్వాముల సన్నిధానంలో మహాపడి పూజ మహోత్సవాన్ని బుధవారం ఏర్పాటు చేశారు. అయ్యప్ప స్వామికి విశేష పూజలు నిర్వహించడంతో పాటు గణపతి హోమం, చండీ హోమం, అభిషేక పూజలు నిర్వహించారు. గురుస్వాముల పర్యవేక్షణలో పూజా కార్యక్రమాలు కొనసాగాయి. Ramgopalpet division corporator Atteli Aruna Srinivas Goud, Boinpally market yard మాజీ చైర్మన్ హారిక ఆనంద్ బాబుతో పాటు పలువురు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇరుముడితో అయ్యప్ప స్వామి సన్నిధికి వెళ్తున్న ఆనంద్ బాబుకు శుభాకాంక్షలు తెలుపుతూ ఆశీర్వచనాలు తీసుకున్నారు. నిష్ఠతో అయ్యప్ప స్వామి పూజలు నిర్వహిస్తూ ఎంతో మందికి భిక్షను ఏర్పాటు చేసిన శ్రీ మణికంఠ స్వామి సేవా సంఘం సభ్యులను పలువురు అభినందించారు. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ను ఆరో వార్డు ఆనంద్ నగర్ బస్తీవాసులు కలిశారు. బోర్వెల్ కు విద్యుత్ మీటర్ లేకపోవడంతో విద్యుత్ సరఫరాను అధికారులు నిలిపివేశారు. బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ సహకారంతో సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేదిని కలిసి సమస్యను వివరించారు. దీంతో బోరుకు విద్యుత్ మోటార్ను ఏర్పాటుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. బుధవారం ఆనంద్ నగర్ బస్తీవాసులు బానుక నర్మదా మల్లికార్జున్ కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. తన వంతుగా బస్తీలో బోరు మోటార్లకు విద్యుత్ మీటర్లు బిగించేందుకు కృషి చేస్తానని బానుక నర్మదా మల్లికార్జున్ హామీ ఇచ్చారు. కంటోన్మెంట్ లో చాలా ప్రాంతాల్లో బోర్లకు మీటర్లు లేవని, దీంతో విద్యుత్ శాఖ అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని రానున్న బోర్డు సమావేశంలో చర్చించి సమస్యను కొలికి తీసుకొస్తానని బానుక నర్మదా మల్లికార్జున్ హామీ ఇచ్చారు. ఐదవ జడలమైసమ్మ దేవాలయం సమీపంలో ఉన్న ఎరకల బస్తీలో రోడ్లు, వీధి దీపాలు ఏర్పాటు చేయాలని వినతి పత్రాన్ని స్థానికులు బానుక నర్మదా మల్లికార్జున్ కు అందజేశారు.
కొంచెం దయచేసి కొంచెం నీళ్ళ కోసం ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు వాడుకోవడానికి కూడా మా దగ్గర నీళ్ళు.
అదే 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 ఇక్కడ తప్పకుండా తప్పకుండా మాట్లాడతాం. ఎందుకంటే ఇప్పుడు చాలా బోరింగ్ల మీద వాళ్ళు తీసుకుంటున్నారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సుడిగాలి పర్యటనతో పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. స్పెషల్ ఫండ్ నిధులతో వేసిన నూతన పవర్ బోరును ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. కంటోన్మెంట్ మూడో వార్డు మట్ఫోర్డ్ ప్రాంతంలోని నల్లపోచమ్మ దేవాలయం వద్ద స్థానిక బస్తీవాసులు నీటి సమస్యతో సతమతమవుతుండటంతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. ప్రత్యేకంగా స్పెషల్ ఫండ్ ద్వారా నిధులు కేటాయించి బోరును వేశారు. బుధవారం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. బస్తీవాసులతో కలిసి పవర్ బోరును ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. బస్తీ మహిళలతో ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ నిర్వహించారు. ఎన్నో సంవత్సరాలుగా నీటి సమస్యతో సతమతమవుతున్న వారి కష్టాలను తీర్చడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహేష్, ఉత్తరయ్య, జమీల్, వినోద్, స్వప్న, శ్రీనివాస్ గౌడ్, మురళి, షణ్ముగం, విద్దు, మధు, లయన్ వెంకట్, వంశీలతో పాటు పలువురు పాల్గొన్నారు.
మోండా డివిజన్ కుమ్మరిగూడలో మంగళవారం రాత్రి అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకుడు చిర్రబైన సంతోష్ యాదవ్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు సమాచారం అందించడంతో వెను వెంటనే ఎమ్మెల్యే శ్రీ గణేష్ అక్కడికి చేరుకుని అగ్ని ప్రమాదానికి గురైన బాధితులను పరామర్శించారు. షార్ట్ సర్క్యూట్ తో కుమ్మరిగూడ కోనేరు బస్తీలోని రామచంద్ర నివాసంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇంటిలోని సామాగ్రి పూర్తిగా కాలిపోయింది. ఎమ్మెల్యే శ్రీ గణేష్ రామచంద్ర కుటుంబ సభ్యులను పరామర్శించి అగ్ని ప్రమాద వివరాలను అడిగి తెలుసుకున్నారు. రామచంద్ర కు సొంతంగా ఆర్థిక సహాయాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేశారు. ప్రభుత్వం ద్వారా పరిహారం అందేలా చూస్తానని ఎమ్మెల్యే శ్రీ గణేష్ వారికి హామీ ఇచ్చారు. కార్యక్రమంలో వెంకటరాజు, దేవేందర్ రాజు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ట్వంటీ థౌసండ్ నేను పిల్లల ఫీజు కడదామని చెప్పేసి పెట్టాను సార్ కూలర్ మీద.
అన్ని ఇగో ఇదే ఇదే
అన్ని ఎగ్జామ్స్ అన్ని కాలిపోయినాయి సార్ అని తీసుకొచ్చాను సార్. నేను కూలర్ మీద పెట్టేసి
రేపు పొద్దున ఫీజు కట్టాలనేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ పెట్టి ఈమె షాప్కి వెళ్ళింది.
అలుపు సొలుపు లేకుండా మోండా డివిజన్ కార్పొరేటర్ ఉదయం నుంచి రాత్రి వరకు డివిజన్లో పర్యటిస్తూ పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ వస్తున్నారు. మంగళవారం రాత్రి మోండా డివిజన్ కోనేరు బస్తీలో షార్ట్ సర్క్యూట్ తో ఇంటిని అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. విషయం తెలుసుకున్న కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ రాత్రి సమయంలో అక్కడికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించారు. షార్ట్ సర్క్యూట్ గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. సొంతంగా ఆర్థిక సహాయాన్ని అందిస్తానని కొంతం దీపికా నరేష్ తెలిపారు.
మీ అదృష్టం బాగుందనుకో, మీకు మీ హస్బెండ్ కానీ పిల్లలకు కానీ పెద్దోళ్ళకి ఏం కాలేదు. ఇది
ఘీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో స్వచ్ఛతా మిషన్ కార్యక్రమంలో భాగంగా పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కార్యక్రమాన్ని కార్పొరేటర్ నిర్వహించారు. ఇంటిలో చెత్తా చెదారం లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ఇంటిలో అవసరం లేని పాత వస్తువులు ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఘీహెచ్ఎంసీ సూపర్వైజర్లకు సమాచారం అందించి అప్పగించాలని సూచించారు. లేదా మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఆర్ఆర్ఆర్ సెంటర్లో అందజేయాలని కోరారు. పాత వస్తువులను వారికి అందజేయడం ద్వారా కొంతమేరకు సహాయం చేసిన వారవుతారని ఆమె తెలిపారు. Alladi Pentaiah Nagar G H M C sanitation supervisor Dhanagoud, S F I A Jahangir, Praveen కోటెల్తో పాటు పలువురిని ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు.
సామాన్ ఉపయోగకరంగా ఉంటే వాళ్ళు అక్కడ నుండి తీసుకొని వాడతారు. అట్ the same time.
అనంతరం మోందా డివిజన్ బీజేపీ కార్యాలయం వద్ద ఘీహెచ్ఎంసీ కార్మికులకు దుప్పట్లను కొంతం దీపికా నరేష్ పంపిణీ చేశారు. చలికాలాన్ని దృష్టిలో పెట్టుకుని తమ వంతుగా దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని కొంతం దీపికా నరేష్ తెలిపారు.
ఇరుముడితో అయ్యప్ప స్వామి సన్నిధికి బయలుదేరిన స్వాముల ఆశీర్వాదాలు తీసుకుని వారికి అభినందనలు బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన్న ప్రతాప్ తెలిపారు. న్యూ బోయినపల్లి హనుమాన్జీ సొసైటీలో అయ్యప్ప స్వామి ఆలయంలో ఇరుముడి ధరించిన అయ్యప్ప స్వాములు శబరిమలకై బయలుదేరారు. జంపన్న ప్రతాప్ అయ్యప్ప స్వామి దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొని అయ్యప్ప స్వాములకు పాదాభివందనాలు చేసి ఆశీర్వచనాలు తీసుకున్నారు. ఇరుముడితో శబరిమలకి వెళ్తున్న అయ్యప్ప స్వాములకు ఎటువంటి ఆటంకాలు రాకుండా స్వామివారి దర్శనం లభించాలని కోరుకున్నారు. కఠినమైన దీక్షను పూర్తి చేసి స్వామివారి సన్నిధికి చేరుకుంటున్న స్వాములకు అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో దుర్గయ్య, అజిత్, శ్రీకాంత్, కొమరయ్య, పవన్, శంకర్ స్వాములతో పాటు శివరాజ్, సాగర్, శ్రీనివాస్, సురేష్, రవి తదితరులు పాల్గొన్నారు.
కులమతాలకు అతీతంగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు చంపండ ప్రతాప్ ఒకటో వార్డులో జరుగుతున్న ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటూ వస్తున్నారు. మంగళవారం రాత్రి కడక్పూర్లో దర్గా హజరత్ సయ్యద్ గుల్ అలీషా క్రిస్టీ అలీ ఖాద్రి దర్గా నూట ఇరవై ఐదవ ఉర్సు ఈ షరీఫ్ ఉత్సవంలో జంపన్న ప్రతాప్ పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావులు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారిని మైనార్టీ నాయకులు ఘనంగా సత్కరించారు. అతిథులుగా హాజరైన వారి వెంట ఉండి ప్రత్యేక ప్రార్థనలను జంపన్న ప్రతాప్ నిర్వహించారు. అతిథులను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో రిజ్వానా, షకీబ్, ఆజిం, మారుతి గౌడ్, బల్వంత్ రెడ్డిలతో పాటు పలువురు పాల్గొన్నారు. సీఓ అరవింద్ కుమార్ ఆదేశాలతో ఒకటో వార్డు ఇంజనీరింగ్ రాజేశ్వర్ స్థానిక నాయకులతో కలిసి పర్యటించారు. సీఓ దృష్టికి వచ్చిన సమస్యలను పరిష్కరించేలా ఒక్కొక్క సమస్యను అడిగి తెలుసుకున్నారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి ఒకటో వార్డుకు సంబంధించి పలు సమస్యలు, అభివృద్ధి పనులపై సీఓను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. సీఓ ఆదేశాలతో వార్డు ఇంజనీర్ బుధవారం జేఎంఆర్ను వెంటబెట్టుకుని పర్యటించారు. న్యూ బోయినపల్లిలో కోటి యాభై లక్షలతో నిర్మించబోతున్న లైబ్రరీ బిల్డింగ్ స్థలాన్ని పరిశీలించారు. పలు చోట్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లైన్లను పరిశీలించి స్థానికంగా నెలకొన్న సమస్యను అడిగి తెలుసుకున్నారు. బీటీ రోడ్డు పనులతో పాటు పలు సమస్యలను వేగవంతంగా పరిష్కరించాలని మహేశ్వర్ రెడ్డి కోరారు. లైబ్రరీ నిర్మాణం కొరకు ఎంతగానో కృషి చేయడం జరిగిందని, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిధులు కేటాయించారని, వేగవంతంగా పనులు పూర్తి చేయాలని మహేశ్వర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. మాజిద్, గౌరీ, విజయ్, మధు, మోహన్, రిజ్వాన్, రాజేష్, అనిల్, రాజు, సందీప్లతో పాటు పలువురు పాల్గొన్నారు. సనత్ నగర్ నియోజకవర్గం బన్సిలాల్పేట డివిజన్ జీవైఆర్ కాంపౌండ్లో అర్హులైన వారికే డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించాలని సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav అధికారులను సూచించారు. Bansilalpet division G Y R compound double bedroom వాసులు బుధవారం తలసాని శ్రీనివాస్ యాదవ్ను కలిశారు. అర్హులైన వారికి ఇళ్లను కేటాయించాలని కోరడంతో అధికారులకు తలసాని పలు సూచనలు, సలహాలు చేశారు. ఎటువంటి అవకతవకలు లేకుండా ఇళ్ల కేటాయింపు జరగాలని అధికారులకు సూచించారు. జీవైఆర్ కాంపౌండ్ అధ్యక్షుడు వెంకట్ బాబు, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ప్రేమ్ కుమార్లు తలసాని కలిసిన వారిలో ఉన్నారు. కంటోన్మెంట్ ఎనిమిదో వార్డు బొల్లారం ఆసుపత్రిలో డయాలసిస్ సెంటర్ తిరిగి ప్రారంభం కావడం పట్ల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బాలరాజ్, బోర్డు సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేదికి కృతజ్ఞతలు తెలిపారు. డయాలసిస్ సెంటర్ కొరకు ప్రత్యేకంగా ఆసుపత్రిలో వార్డును కేటాయించినప్పటికీ అందుబాటులోకి రాకపోవడంతో అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, దీంతో బోర్డు సీఈఓ స్పందించి డయాలసిస్ సెంటర్ను అందుబాటులోకి తీసుకురావడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. కూకట్పల్లి నియోజకవర్గంలో ఓల్డ్ బోయినపల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఒకటి రెండు మూడు అంటూ పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఒక చోట ప్రారంభోత్సవం, మరో చోట డివిజన్ ప్రజలతో సమావేశాలను నిర్వహించారు. ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సహకారంతో ఓల్డ్ బోయినపల్లిలో ప్రారంభోత్సవ కార్యక్రమాలను జోరుగా కొనసాగిస్తూ వస్తున్నారు. ఓల్డ్ బోయినపల్లిలో సీసీ రోడ్డు పనులను బుధవారం ముద్దం నరసింహ యాదవ్ ప్రారంభించారు. అనంతరం స్థానిక పరిసర ప్రాంతాల్లో పాదయాత్ర నిర్వహించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వీధి దీపాలు, community halls, tree cutting, sanitation, drainage తదితర సమస్యలను కాలనీ వాసులు ముద్దం నరసింహ యాదవ్ దృష్టికి తీసుకెళ్లడంతో పాదయాత్రలో పాల్గొన్న అధికారులకు సంబంధిత సమస్యలను వేగవంతంగా పరిష్కరించాలని ముద్దం నరసింహ యాదవ్ సూచించారు. కాలనీ వాసులు వెంకటేశ్వర్లు, ఎల్లయ్య, రమేష్, జగదీష్, ఎల్లన్న, పాపారావు, రామారావు, సత్యనారాయణ, నరేష్, నరేందర్, సాయిరెడ్డి, విక్రమ్, రాధాకృష్ణ, ఈశ్వర్, రాధా, శోభరాణి, నిర్మల, సంగమేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఆర్ఆర్ వెళ్ళే రోడ్ ఒకటి ప్రాబ్లం అని చెప్పడం జరిగింది. అది మేజర్గా ఏంటంటే అది కోర్టు కేసులో ఉంది కాబట్టి ఇంతకుముందు రోడ్ ఉండే ఇక్కడ దాకా మనకు.
ఆ ఏడు కొండల స్వామిని దర్శించుకున్న ఆ నాయకుడు స్వామివారి ప్రసాదాన్ని అతి ప్రేమతో తన అభిమాన నాయకుడికి అందజేసి ఆశీర్వచనాలు తీసుకున్నారు. secunderabad గణపతి దేవాలయ ధర్మకర్త వంగా నరేష్ తన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని పలు దేవాలయాలు కొలువైన స్వామివారిని దర్శించుకుని కంటోన్మెంట్కు చేరుకున్నారు. నగరానికి చేరుకున్న వెంటనే తన అభిమాన నాయకుడైన ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిసి తీర్థయాత్రల ప్రసాదాలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు అందజేసి శాల్వతో సత్కరించారు. ఈ సందర్భంగా నరేష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపి అభినందించారు. రెండో వార్డు టీం సభ్యులతో కలిసి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను నరేష్ కలిశారు. రఫీక్, బాలరాజ్, తౌఫిక్, వాహబ్, రవి, పరమేష్, వేణుగోపాల్ రెడ్డి, సాయితో పాటు పలువురు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిసిన వారిలో ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు నాగినేని సరిత నివాసంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవాన్ని బుధవారం నిర్వహించారు. అయ్యప్ప స్వామి నామస్మరణతో ఆ ప్రాంతం మారుమ్రోగింది. అయ్యప్ప స్వామి మాలాధారంలో ఉన్న స్వాములకు భిక్షను ఏర్పాటు చేశారు. అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో భాగంగా పెద్ద ఎత్తున స్వాములు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అయ్యప్ప స్వామిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను నాగినేని సరిత ఘనంగా సన్మానించి ఆశీర్వాదాలు తీసుకున్నారు. నాగినేని సరిత కుమారుడు నీరజ్ అయ్యప్ప స్వామి మాలాధారంలో ఉన్నారు. స్వామివారి పడిపూజ మహోత్సవాన్ని తమ నివాసంలో ఘనంగా ఏర్పాటు చేశారు. భజనలు, కీర్తనలతో ఆ ప్రాంతం మారుమ్రోగిపోయింది. పూజా కార్యక్రమంలో పాల్గొన్న పలువురిని నాగినేని సరిత సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలను అందించారు. తమ నివాసానికి వచ్చి ఆశీర్వాదాలు అందించిన అయ్యప్ప స్వాముల దీవెనలు నాగినేని సరిత అందుకున్నారు.
కార్పొరేటర్లంతా డీలిమిటేషన్ మార్పుతో టెన్షన్ పడుతుంటే మెట్టుగూడ కార్పొరేటర్ మాత్రం రాసూరి సునీత మాత్రం కూల్ కూల్గా ghmc అధికారులను కలిసి ప్రాపర్టీ ట్యాక్స్ పై అధికారులతో సుదీర్ఘంగా చర్చించారు. మెట్టుగూడ డివిజన్లో ప్రాపర్టీ ట్యాక్స్ చెల్లింపులపై అధికారులతో సమావేశమయ్యారు. ప్రజలకు ఎటువంటి భారం లేకుండా చూడాలని అధికారులను రాసూరి సునీత కోరారు. రాసూరి సునీత అభ్యంతరాలకు డిప్యూటీ కమిషనర్ సానుకూలంగా స్పందించారని తెలిపారు. secunderabad అడ్డగుట్ట డివిజన్ ఇంద్రలక్ష్మీ నగర్లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు రాజు సాగర్ నివాసంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగింది. అయ్యప్ప స్వామిని ధ్యానించుకుంటూ భక్తి శ్రద్ధలతో పూజలను నిర్వహించారు. పెద్ద సంఖ్యలో అయ్యప్ప స్వాములు పడిపూజ మహోత్సవంలో పాల్గొన్నారు. secunderabad కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు అధం భరత్ కుమార్తో పాటు పలువురు అయ్యప్ప స్వామి పడిపూజలో పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.